హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే చేదు లేకుండా కాకరకాయ కర్రీ అయితే చేశానండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి. కర్రీ అనేది మనకి అస్సలు చేదు అనిపించదు. ఎప్పుడు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కాకరకాయ కూర కోసం పావు కిలో కాకరకాయలు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న కాకరకాయలని ఆయిల్లో ముందు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం కర్రీకి సరిపడిన ఆయిలే తీసుకొని కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ దానిపై సాల్ట్ వేసుకొని ఇవి కలర్ మారే వరకు, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటినైతే పక్కకు తీసుకోవాలండి. సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయ లోపల ఉన్న చేదు అనేది పోతుంది. మనకి చేదే అనిపించదండి కూర చేసుకున్నప్పుడు. ఈ కర్రీ అనేది నేను టమాటా వేసి అయితే చేశాను. ఈ కూర పోపు కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్న, 2 పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి పోపునైతే బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమాటాలు అయితే నేను 3 తీసుకున్నాను. ఇవి మనకు గ్రేవీకి ఎన్ని కావాలితే అన్ని తీసుకోవచ్చండి. నాకు పావు కిలో కాకరకాయలే కాబట్టి నేను మీడియం సైజు 3 తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని ఇలా మగ్గించుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో సాల్ట్ అనేది వేసాం. మనం గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చి రుచికి సరిపడా కారం అయితే వేసుకున్నాను. ఈ కర్రీ అనేది నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చేదే ఉండదండి అసలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక స్పూన్నర కారం వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ గ్రేవీ అనేది కొద్దిసేపు మగ్గించుకొని దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలు అనేది ఈ గ్రేవీలోకి వేసుకొని ఈ టమాటా గ్రేవీ అంతా ఈ కాకరకాయ ముక్కలకు పట్టే వరకు కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలోకి మెయిన్ మనకి కర్రీకి టేస్ట్ వచ్చి వెల్లుల్లిపాయలండి. నేను ఒక పిడికెడు వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నామంటే వేడి వేడి రైస్లోకి ఈ కాకరకాయ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. కాకరకాయ తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.